హాయ్ ఫ్రెండ్స్, మేము నిన్న నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళాము. అయితే అక్కడ మేము చాలా కొన్నాము. మీకు మీకు చూపించాలని మేము ఇప్పుడు ఒక వీడియో చేస్తున్నాం. ఇవి కంఫర్ట్ బెడ్షీట్స్. ఇది ఫ్లవర్స్ గ్రేది, ఇది ఒకటి. ఇది కింగ్ సైజే. నెక్స్ట్ ఇది పింక్ కలర్, ఇంకా పెద్ద పెద్ద లీవ్స్, ఇంకా బ్లూ కలర్ది చిన్ కొన్ని స్టె లీవ్ స్టెమ్స్ లాగా ఉంటాయి. చాలా బాగున్నాయి, చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. ఇంత థిక్ ఉంది. నెక్స్ట్ ఇవి బాంబే డైయింగ్ అని ఒక దగ్గర మేము కొన్నాము, అంటే నాంపల్లి ఎగ్జిబిషన్ బయట. అయితే ఇది డిజైన్ ఇది బాగుంది, ఇంకా చాలా చాలా మంచిగా ఉంటుంది. చూడండి, సూపర్ ఉంది బెడ్షీట్ ఇంకా పిల్లో కవర్స్. నెక్స్ట్ ఇవి నైట్ ప్యాంట్స్, పర్పుల్ కలర్ది. ఇంకా ఇది మా మమ్మీ కొనుక్కుంది. నెక్స్ట్ ఇది చాలా కాస్ట్లీ చికెన్ కారీ. చూడండి, మా మమ్మీదే ఇది కూడా. నెక్స్ట్ ఇవి ఇవి కలంకారీ డిజైన్స్ అన్నమాట. చాలా నచ్చాయి మాకు. చూడండి, ఇది ఇదొకటి. ఇది purple colour leaves, Kalamkari leaves. ఇంకా ఇది ఎల్లో కలర్ కలంకారీ రోజెస్ అన్నమాట. నెక్స్ట్ ఇది నా నైట్ డ్రెస్. చూడండి, ఫ్రీగా ఉంటుంది. కొరియన్ నైట్ డ్రెస్ కొనాలనుకున్నాం కానీ అవి నా సైజులో లేవు. ఇది ప్యాంట్, చాలా కాస్ట్లీ, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది chicken Carey dress, three thousand ఉంటుంది. నెక్స్ట్ ఇది దానికి ప్యాంట్ అన్నమాట, చున్నీ లేదు. ఇది కూడా చికెన్ కారీయే, చాలా నచ్చాయి. చూడండి, చాలా ట్రెండీ కదా, కొత్తగా వచ్చాయి నాంపల్లి ఎగ్జిబిషన్లో. లాస్ట్ కాబట్టి చాలా ఎక్కువ ప్రైజెస్ ఇస్తున్నారు. నెక్స్ట్ ఇది కలంకారీయే, చాలా హెవీ డిజైన్ అన్నమాట, చాలా బాగుంది. నాకు అసలు ఎంత నచ్చిందో అది మాటల్లో చెప్పలేను. నెక్స్ట్ ఇవి మేము ఫేక్ ఫ్లవర్స్ తీసుకున్నాం. నర్సరీ కూడా తీసుకోవాలనుకున్నాం కానీ తీసుకోలేదు. నెక్స్ట్ ఇది ఇది కూడా చికెన్ కారీయే.
చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. మేము చికెన్ కర్రీ రెండు తీసుకున్నాం. ఇది ఇంకా ఇది అన్నమాట. నాకు చికెన్ కర్రీ తీసుకున్నాం అన్నమాట. ఇది కూడా చికెన్ కర్రీయే, కానీ ఇది మా మమ్మీది. దానికి చున్నీ. నెక్స్ట్ ఇది ఒక టైప్ ఆఫ్ ట్రెండ్. ఇది
బాంది.
బాందీ బాందీ దు బాందీ దుప్పటా చాలా బాగున్నాయి. డ్రెస్ మెటీరియల్ అన్నమాట ఇది. అంతే ఇట్లా మడిచి కలర్స్ వేస్తారు, అది చాలా ట్రెండీ. నెక్స్ట్ ఇది డ్రెస్ మెటీరియల్. ఇది కూడా అదే,
చున్నీ.
కానీ చున్నీ అన్నమాట. చూడడానికి ఇట్లుందిలే, కానీ మళ్ళీ కుట్టిస్తే సూపర్ ఉంటుంది.
కట్టుగాని.
ఇది ప్యాంట్, దీనికి ప్యాంట్.
ప్యాంట్.
దాని తర్వాత మేము పత్తాలు తీసుకున్నాము. చాలా పెద్దవి ఇవి రెండు తీసుకున్నాము. చాలా పెద్దగా ఉన్నాయని హండ్రెడ్కి ఒకటి వస్తుంది.
ట్వంటీ థర్టీ.
వాళ్ళు వన్ ఫిఫ్టీ చెప్పారు, కానీ మేము హండ్రెడ్కి తీసుకున్నాం. నెక్స్ట్ ఇది చాక్లెట్ నోట్బుక్, చాలా బాగుంది. చాక్లెట్ ఇక్కడ కడిగినట్టుంది. స్మెల్ కూడా అసలు చాక్లెట్ లాగానే ఉంది. నాకు చాలా నచ్చింది ఆ నోట్బుక్. నెక్స్ట్ ఇంకా చాలా కొన్నాము. ఇది bedsheets, king size bedsheets అన్నమాట. పిల్లోస్ కూడా వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇది ఒకటి. ఇంకా ఇది కూడా కింగ్ సైజే చూడండి. నెక్స్ట్ ఇవి చూపిస్తాను. ఫ్రాక్ నాకే. ఈ ఫ్రాక్ నాకు చాలా నచ్చిందండి. చాలా స్ట్రెచబుల్ కూడా ఉంది. అదే టైప్ ఇది బ్లాక్ కలర్ది ఫ్లవర్స్ ఉంది, చాలా బాగుందండి. నెక్స్ట్ బ్యాగ్ బ్యాగ్ కొన్నాం, కలంకారీ బ్యాగ్స్. ఇది ఎలిఫెంట్ ఉంది, చాలా బాగుంది. Thank you.